హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి 3 ఇంచెస్ అనేది వెడల్పు పెట్టుకునేసి మనము ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపించలేదు. నేను ఇలాగా 3 ఇంచెస్ అనేది నేను వెడల్పు పెట్టుకునేసి ఈ విధంగా కట్ చేసుకున్న పీసులను పక్కన పెట్టేసి ఒక పీస్ అనేది తీసుకోవాలండి. మీకు అర్థమయ్యే దానికోసము మరొకటి డార్క్ కలర్ అనేది తీసుకున్నాను, పింక్ కలరు. ఈ విధంగా అది కూడా 3 ఇంచెస్ అనేది వెడల్పు పెట్టుకునేసి కట్ చేసుకోవాలండి. 2 పీసెస్ను తీసుకునేసి మనము రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఈ విధంగా 2 పీసులను మనము ముడి అనేది వేసుకోవాలండి. మనము ఒకసారి గట్టిగా ముడి అనేది వేసేసిన తర్వాత ఒక శారీ పీస్ అనేది మనము అడ్డంగా కానీ నిలువుగా కానీ పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఒక పీసుకు మాత్రము చివరిలో సేఫ్టీ పిన్ అనేది పెట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదా, ఓల్డ్ శారీస్ను మనం బీరువాలో పెట్టలేము, కబోర్డ్లో కూడా పెట్టలేము కదండి. ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా నేను పింక్ కలర్ దానికి సేఫ్టీ పిన్ అనేది చివరిలో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము వీడియోలో చూపించిన విధంగా ఒక శారీ పీస్ను మాత్రము అడ్డంగా పెట్టుకున్నాను. తర్వాత ఈ పింక్ కలర్ శారీ పీస్కి మాత్రము సేఫ్టీ పిన్ పెట్టుకునేసి దానికి పైనుండి మనము కింది వైపుకు ఈ సేఫ్టీ పిన్ తీసినామంటే అక్కడ చైన్ లాగా వస్తుందండి. ఈ విధంగా మనము రెండు విధాలుగా కుట్టేది నేను చూపిస్తున్నాను. చాలా ఈజీగా మనం కుట్టుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఒక ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాసే కాదండి, చాలా వరకు ఓల్డ్ క్లాత్స్ రీయూజ్ ఐడియాస్ అవన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా ట్యాజిల్స్ కూడా మనము fancy item tassels, trending tassels అవన్నీ కూడా ఉన్నాయి. రంగోలీ కూడా ఉన్నది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఈ విధంగా నేను కుట్టిన తర్వాత మరొక పీస్ అనేది ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా మనం మడుచుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి ఒక 2 టైమ్స్ అనేది కుట్టేసి 2 టైమ్స్ ముడి వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కుట్టే పని లేకుండా ఏ విధంగా మనము క్లాత్ను జాయింట్ చేసేది కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను కదండి. ఆ విధంగా అయినా కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇలాగ కుట్టిన తర్వాత మళ్ళా చివర్లో ఈ క్లాత్కు సేఫ్టీ పిన్ పెట్టుకునేసి మనము నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. ఇలాగా కుట్టిన తర్వాత మరొక క్లాత్ను మనము యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి జాయింట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి. ఇలాగ మనము డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా కుట్టాను కదా, తర్వాత మరొక క్లాత్ను ఈ బ్లూ కలర్ ఉండే శారీ క్లాత్ను మనం జాయింట్ చేసుకునేసి మరొక మెథడ్ అనేది చూపిస్తానండి. యాంకర్ థ్రెడ్ అనేది మనం తీసుకునేసి పిన్ అనేది తీసేసి మనము జాయింట్ చేసుకోవాలి. మరొక పీసును జాయింట్ చేసుకున్న తర్వాత యాంకర్ థ్రెడ్తో ఒక 2 సార్లు కుట్టేసి 2 సార్లు ముడి అనేది వేసిన తర్వాత థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ శారీ క్లాత్కు చివర్లో జాయింట్ చేసుకున్న శారీ క్లాత్కు చివర్లో మనము సేఫ్టీ పిన్ పెట్టుకునేసి మనము ఈ అడ్డంగా పెట్టుకున్న శారీ క్లాత్కు పైనుండి మనము కిందికి తీసుకునేసి చైన్లోకి లాగాం కదండి. ఇది మాత్రము నేను వీడియోలో చూపించిన విధంగా మరొక పద్ధతిలో ఈ విధంగా కుట్టుకోవచ్చు. మన ఇష్టం వచ్చిన పద్ధతిలో కుట్టచ్చండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా శారీ మొత్తము మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఈ విధంగానే కుట్టుకోవాలండి. ఇలాగా మొత్తము కుట్టేసిన తర్వాత యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి ఈజీగా త్వరగా కూడా కుట్టుకోవచ్చండి. ఈ విధంగా శారీ మొత్తం పీసెస్ అన్నీ కూడా నేను ఈ విధంగా కుట్టాను. కుట్టిన తర్వాత నేను ఏ విధంగా జాయింట్ చేశానో చూడండి. చివర్లో మనకు క్లాత్ అనేది మిగులుతుంది కదండి. సేఫ్టీ పిన్ అనేది తీసేసి తర్వాత మనము జాయింట్ చేసే క్లాత్కు తర్వాత అడ్డంగా పెట్టిన క్లాత్ను రెండింటికి మనం పట్టుకునేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా 2 సార్లు ముడి వేసి కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న తర్వాత మొదట్లో మనం ముడి వేసినాం చూడండి, దాన్ని మనము సర్కిల్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ ట్రయాంగిల్ షేప్ కానీ ఓవల్ షేప్ కానీ అలాగా మనకి ఇష్టం వచ్చిన షేప్లలో ఈ డోర్ మ్యాట్ రెడీ చేసుకోవచ్చు. నేను సర్కిల్ షేప్లో రెడీ చేస్తున్నాను. సర్కిల్ షేప్లో లాగా మనము మర్చుకుంటూ ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మర్చుకుంటూ యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి దూరం దూరంగా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. ఈ విధంగా మనము దగ్గర దగ్గరకు కుట్టకుండా దూరం దూరంగా జాయింట్ చేసుకుంటూ వచ్చినామంటే రెండే రెండు నిమిషంలో డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుందండి. ఓల్డ్ శారీస్ ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా మనము చుట్టూ పెట్టుకుంటూ నేను జాయింట్ చేశానండి. ఇలా జాయింట్ చేసేసిన తర్వాత చివర్లో కూడా ఒక 2 టైమ్స్ అనేది మనం కుట్టేసి, 2 టైమ్స్ కాకుంటే 3 టైమ్స్ మనం ముడి అనేది వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ డోర్ మ్యాట్ అనేది. మనము మీకు అర్థమయ్యే దానికోసము నేను ఇక్కడ థ్రెడ్ అనేది ఆపోజిట్ కలర్ తీసుకున్నాను. లేదంటే మనము ఈ బ్లూ కలరే తీసుకునేసి కుట్టామంటే అసలు కుట్టిండేది కూడా కనపడదండి. ఇలాగా కుట్టిన సైడు తర్వాత దానికి రివర్స్ సైడ్ అయినా కూడా చాలా బాగుంటుంది. డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది ఎన్నైనా చేసుకోవచ్చండి. ఒక శారీకి అయితే ఈ లెంత్ వస్తుంది. ఒకవేళ 2 శారీస్ ఉంటే 3 శారీస్ ఉన్నా కూడా మనకు ఈ డోర్ మ్యాట్ అనేది పెద్దదిగా వస్తాయండి. నేను ఒక శారీతో చేశాను కనుక ఈ లెంత్ వచ్చింది. మీకు అర్థమయ్యే దానికోసము మరొక కలర్ అనేది ఒక పీసు మాత్రమే తీసుకునేసి మిడిల్లో పెట్టాను. చూడండి, ఫైనల్లో ఇలాగొచ్చింది కదా. దీన్ని మనము చివర్లో కూడా అదే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకుంటూ వస్తూ 2 సార్లు అనేది కుట్టేసి తర్వాత 2 సార్లు ముడి వేసేసి తర్వాత ఆ థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. చాలా బాగుంది కదండి. ఈ విధంగా ఓల్డ్ శారీస్ అనేది చాలా వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. సర్కిల్ షేప్ అయితే చాలా బాగుంటుంది, ఓవల్ షేప్ అయినా కూడా. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో సర్కిల్ షేపు ఒకటి, తర్వాత నేను ఈ విధంగా స్క్వేర్ షేప్ కూడా చేశాను కదండి. ఇది సర్కిల్ షేప్లో చేశాను. ఫైనల్ లుక్ అనేది ఎలా వచ్చింది తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.